ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు కుర్ర రాకేష్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ లో మంగళవారం ఒంటి కాలుపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజాపాలన అంటే విద్యార్థులను గాలికి వదిలేయడమని వారు విమర్శించారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బకాయిల్ని వెంటనే విడుదల చేసి నిరుపేద విద్యార్థుల్ని ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. దశల వారీగా విడుదల చేస్తామని సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినా కూడా నిర్లక్ష్యం చేయడం విద్యార్థులపై ఏమాత్రం పట్టింపు లేదని మండిపడ్డారు. రియంబర్స్మెంట్ త్వరితగతిన విడుదల చేసేందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కూడా ప్రభుత్వంతో చొరవ చూపాలని వారు కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద అనిల్ కుమార్, పిల్లి శ్రీకాంత్, రాము, శశి, రాహుల్ తదితరులు ఉన్నారు.
పోరాడు
పోరాడదాం, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి.
పోరాడు. విద్యార్థులతో చెలగాటము విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
ఖబర్దార్ ఖబర్దార్. విడుదల చేయాలి,
ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే పోరాడదాం, ప్రతి విద్యార్థికి న్యాయం జరిగేంత మటుకు పోరాడదాం, ప్రతి విద్యార్థులకు న్యాయం జరిగేంత మటుకు.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. పోరాడదాం, పోరాడదాం, ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడు, ఖబర్దార్
పేద విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
పరిష్కరించాలి విద్యార్థుల సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్.
పోరాటం విద్యార్థులకు న్యాయం జరిగేంత మటుకు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ కేంద్రంలో ఏదైతే పెండింగ్లు ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదలయ్యాయని చెప్పేసి ఈరోజు వేములవాడ పట్టణం చెక్కపల్లి బస్టాండ్ ఆవరణలో ఏఐఎస్ఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఒంటికాల మీద నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ ఏర్పడి రెండు సంవత్సరాలు కావతున్నా కానీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికీ ఏదైతే విద్యార్థులకు ఉన్నటువంటి ఏదైతే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల ఐదు వందలకు పైగా ఉన్నటువంటి రియంబర్స్మెంట్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకుండా విడుదల చేయకుండా విడుదల విద్యార్థులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్నటికి మొన్న పండగకు ముందు ఇక్కడ ఉన్నటువంటి డిగ్రీ కళాశాల, పీజీ పీజీ కళాశాల యాజమాన్యాలు బంద్ ప్రకటించిన తరుణంలో ఈ దసరా దసరా పండుగ గాను కానుకగా నాలుగు వందల కోట్ల విడుదల చేస్తామని చెప్పేసి, అలాగే దీపావళికి నాలుగు వందల కోట్లను విడుదల చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేని పరిస్థితి ఉంది. ఏదైతే విద్యార్థులకు సమస్యలను, ఏదైతే విద్యార్థుల స్కాలర్షిప్ కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు విడుదల చేయకుండా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఏదో పేరుకు నామమాత్రంగా పాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి, ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మందా అనిల్ కుమార్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి.
VEMULAWADA పట్టణ కేంద్రంలో ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ స్థానిక VEMULAWADAలో నిరసన ప్రదర్శించడం అనేటువంటి జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కూడా ఈరోజు విద్యార్థులకు ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా విద్యార్థులకు ఏమాత్రం కూడా న్యాయం జరగలేనటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నప్పుడు కూడా మాటలు మాత్రము కోటలు దాటుతున్నాయి కానీ తప్ప ఆచరణలో లేనటువంటి పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు ఒకటో రెండు రూపాయలు మూడు రూపాయలు కాదు, ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పైచినుకు ఈరోజు విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మరి విద్యార్థులని ఈరోజు చిన్న చూపుగా ఎందుకు చూస్తుందని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. మరి స్కాలర్షిప్స్ విడుదల చేయకుండా ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ఈరోజు విద్యార్థుల చదువులు ఇంకా ముందుకు ఎలా సాగుతాయని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఈరోజు ఆ రోజు గత ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తూ విద్యార్థులు కనీసం పట్టుకోలే పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే విద్యార్థుల బతుకు మారుతుందని చెప్పేసి అని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే ఈరోజు విద్యార్థుల పరిస్థితి కూడా ఏమాత్రం కూడా మారినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దాంట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు దీంట్లోకి పోతున్నారు, దీంట్లో ఉన్న వాళ్ళు దాంట్లోకి పోతున్నారు కదా తప్ప దీని మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు విద్యార్థుల పైన మీద ఎందుకు లేదు, మరి విద్యా వ్యవస్థ అభివృద్ధి మీద ఎందుకు లేదని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఇదే విధంగా కొనసాగిస్తే మాత్రం రానున్న రోజులలో గత ప్రభుత్వం పట్టినటువంటి రీతిగానే ఈ ప్రభుత్వం కూడా ఏర్పడుతుందని చెప్పేసి అని ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్గా హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆదిశీలన్న గారు తక్షణమే స్పందించి విద్యార్థుల పట్ల పక్షాన అసెంబ్లీలో మాట్లాడాల్సిందిగా మేము ఏఐఎస్ఎఫ్గా కోరుతా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే ఈరోజు స్థానికంగా ప్రజలలో ప్రజానాయకుడు అని చెప్పేసి అని ముద్ర వేసుకుంటే సరిపోదు, విద్యార్థులకు కూడా విద్యార్థుల పక్షాన ఉండి కూడా విద్యార్థులకు రావాల్సిన నిధులు కేటాయించే విషయంలో కూడా కీలక పాత్ర పోషించాలని చెప్పేసి అని ఈరోజు ఏఐఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇదే విధంగా విద్యార్థులతో ఏమైతే లేకుంటే మాత్రం ఆనాడు తెలంగాణ దొరలో దొరలో రాజకీయ నాయకులు కొట్లాడితే రాలేదు, విద్యార్థులు తలుచుకుంటే విద్యార్థులు కొట్లాట చేస్తేనే తెలంగాణ వచ్చినటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ అదే రకంగా చేస్తే మాత్రం అదే ఉద్యమాలు అదే పోరాటాలు మళ్ళీ కొనసాగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు కుర్ర రాకేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.